అందరికీ నమస్కారం అండి. గుమగుమలాడే పులావ్ బిర్యానీలోకి గరం మసాలా, చిటికెడు పొడి, ఫ్రూట్ సలాడ్ దగ్గర నుంచి చాట్ల వరకు చల్లితే రుచి పెరిగే చాట్ మసాలా తయారీ విధానాన్ని చూపిస్తాను. గరం మసాలా అనేక మసాలా దినుసుల మిశ్రమాలతో ఎటువంటి మసాలానైనా వంటనైనా దాని రుచిని సువాసనలు పెంచే మసాలాలు నోటిలో చెడు బ్యాక్టీరియాతో పోరాడుతుంది. ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్న పులావ్ బిర్యానీ మసాలాకు కావలసిన పదార్థాలు: ఒక 40 గ్రాముల ధనియాలు, 3 Marti మొగ్గలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 10 నుంచి 15 bay leaves, ఒక 4 నల్ల యాలక్కాయలు, ఒక 10 మామూలు రోజు వాడుకునే యాలకులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ సోంపు, 2 japatri పువ్వులు, ఒక అర జాజికాయ ముక్క, ఒక 4 అనాస పువ్వులు, ఒక 15 లవంగాలు, ఒక 10 దాల్చిన చెక్క ముక్కలు, 2 రాతి పువ్వులు, ఒక 10 kashmiri ఎండుమిరపకాయలు, ఒక పావు కప్పు వేయించిన శనగపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్లు గులాబీ రేకులు ఎండినవి కలివేసి బాగా కలుపుకోవాలి. వాసన చాలా బాగా వస్తుందండి. గులాబీ రేకులు మంచి వాసన పెంచుద్ది మనం వండే పదార్థానికి. అలానే kababa chini 1 table spoon, ఒక అర స్పూన్ షాజీరా వేసి వీటిని స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 3 నుంచి 4 నిమిషాల సేపు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉన్న వాటిల్లోంచి వచ్చే అరోమాతోటి మొత్తం మా ఇల్లు నిండిపోయిందండి. నాకైతే నోట్లోంచి నీళ్ళూరి వెంటనే ఈ బిర్యానీ మసాలాతోటి బిర్యానీ చేసుకోవాలన్నంత కోరిక వచ్చింది. ఇలా వేగిన తర్వాత చల్లారటానికి ఒక ప్లేట్లో పెట్టుకొని మెత్తటి పౌడర్ చేసి ఆరిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే 6 నెలలు నిల్వ ఉంటుందండి. చిటికెడు పొడితో చాట్ నుంచి ఫ్రూట్ సలాడ్ వరకు రుచి మార్చే చాట్ మసాలాకు కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు చిన్న కప్పుతోటి ధనియాలు, అదే కప్పుతోటి మిరియాలు, అదే కప్పుతోటి 1.5 కప్పుల జీలకర్ర, అరకప్పు సోంపు, వీటిని కూడా ఒక లో టు హైలోని ఫ్రై చేసుకుంటూ 4 నిమిషాల పాటు ఆరిన తర్వాత మెత్తటి పౌడర్ చేసి దానిలో ఒక అరకప్పు ఆమ్చూర్, రుచికి సరిపడినంత బ్లాక్ సాల్ట్ కలుపుకొని చల్లారిన తర్వాత వీటన్నిటిని ఒక ఎయిర్ టైట్ డబ్బాల్లో పెట్టుకుంటే గుమగుమలాడే మంచి గరం మసాలా బిర్యానీకి, పలావుల్లోకి, వేటిల్లో కన్నా బాగుండే చాట్ మసాలాలు తయారైపోతాయండి. ఈ మసాలాల్లో anti inflammatory, anti bacterial, anti oxidants ఉన్న గరం మసాలాలు అనేక వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయి. ఈ గరం మసాలా మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్, ఒక లైక్, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.